పొట్టకొస్తే అక్షరం ముక్కరాదు. చాలా తెలివి తక్కువవాడు వెర్రి వెంగళప్ప. ఇలాంటి పాత్రని హీరోగా పెట్టి ఎవరైనా సినిమా తీస్తారా? పైగా ఈ సినిమాలో హీరోగారు ఒక వితంతువుని మరో పెళ్లి చేసుకుంటాడు. ఇలాంటి కథతో సినిమా తీస్తే జనం ఆదరిస్తారా? ఈ కథ తీయాలంటే దర్శకుడికి ఎంత ధైర్యం ఉండాలి, నిర్మాత దగ్గర ఎంత డబ్బులుండాలి, వారి అభిరుచి మీద ఎంతో నమ్మకం విశ్వాసం ఉంటే తప్పితే ఇలాంటి సినిమాలు తీయడం అసాధ్యమనే చెప్పాలి. అయితే అలా తీసిన సినిమా మా వాళ్ల నమ్మకాన్ని నిజం చేయడం మాత్రమే కాకుండా వాళ్ల పరువుని తెలుగు సినిమా పరిశ్రమలో నిలబెట్టడమే కాకుండా తెలుగు చిత్ర పరిశ్రమ గురించి ప్రపంచానికి తెలిసేలా చేసింది. కొమ్ములు తిరిగిన నిర్మాతలు, దర్శకులు, విమర్శకుల ఆలోచనలను, అంచనాలను తారుమారు చేసింది. తాయారమ్మ బంగారయ్య, సీతాకోక చిలుక, శంకరాభరణం, సితార, సాగర సంగమం ఇలా పూర్ణోదయ పిక్చర్స్ బ్యానర్పై వచ్చిన సినిమా తెలుగు తెరపై ఒక పూర్ణత్వాన్ని, ఒక కొత్తదనాన్ని, ఒక అద్భుతమైన అనుభూతిని మిగిల్చాయి. ముఖ్యంగా ఏడిద నాగేశ్వరరావు, k vishwananth గారి కాంబినేషన్లో వచ్చిన సినిమాలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వీరి కాంబినేషన్లో వచ్చిన శంకరాభరణం, సాగర సంగమం సినిమాలు నృత్య గీత రూపకాలుగా అద్భుతమైన విజయాలను సాధించాయి. వీరి కాంబినేషన్లో వచ్చిన తరువాత సినిమా కూడా అంతే ఉంటుంది అని అందరూ అనుకున్నారు. కానీ వారి అంచనాలకు తారుమారు చేస్తూ swathi mutyam రూపొందించారు. అసలు ఈ కథకి బీజం బెంగళూరులో పడింది. సాగర సంగమం ఐదు వందల పదిహేడు రోజుల ఫంక్షన్ జరుపుకోవడానికి హీరో kamal hasan, దర్శకులు విశ్వనాథ్, నిర్మాత ఏడిద నాగేశ్వరరావు, కథా రచయిత బాలమురుగన్ మరికొంతమంది బెంగళూరుకు వెళ్లారు. హోటల్లో అందరూ మాట్లాడుకుంటున్నప్పుడు విశ్వనాథ్ ఒక పాత్ర గురించి చెప్పారు. వయసు పెరిగినా మెదడు పెరగని శివయ్య పాత్ర అది. ఆ పాత్ర చుట్టూ ఒక కథని అందరికీ వినిపించారు కళా తపస్వి. k vishwananth గారిలోని ఆత్మకి తమ సంభాషణలతో సజీవ రూపాన్ని తీసుకొచ్చారు సంభాషకులు సాయినాథ్ మరియు ఆకెళ్ల. ఈ సినిమాకు ముందు ఇదే సంస్థలో ముందు వచ్చిన సినిమా సితారా సినిమా ద్వారా రచయితగా పరిచయమైన సాయినాథ్, సాగర సంగమానికి సంభాషణలు రాసిన ఆకెళ్ల ఇద్దరూ ఒకే మాట మీద నిలబడి swathi mutyam లాంటి మాటల్ని అందించారు. నిజం చెప్పాలంటే ఈ సినిమాలో శివయ్య పాత్రకి హీరోయిజమే లేదు. హీరోకి ఇన్ని పాటలు, ఇన్ని ఫైట్లు ఉండాలి అనే బాక్సాఫీస్ ఫార్ములాకి పూర్తి విరుద్ధమైన పాత్ర శివయ్య పాత్ర. ఇలాంటి పాత్ర చేయడానికి ఏ హీరో కూడా ముందుకు రారు. కానీ kamal hasan గారు మాత్రం శివయ్య పాత్ర తనలోని నటుడిని కొత్తగా చూపిస్తుంది అని పూర్తిగా నమ్మారు. దర్శక నిర్మాతల మీద ఎంతో నమ్మకంతో ఆ పాత్ర చేశారు. అందుకే లోకనాయకుడు అయిన kamal hasan ఎన్ని పాత్రలు చేసినా కూడా శివయ్య పాత్ర ఆయన నట జీవితంలో ఒక మణిపూసలాగా మిగిలిపోయింది. ఈ చిత్రంలో kamal hasan గారి నటనకి Megastar Chiranjeevi గారు సైతం మంత్రముగ్ధులైపోయారు. శివయ్య పాత్రలో kamal hasan గారి నటన చూసిన తరువాత నేను చేసింది కూడా నటనేనా అని అనుమానం కలిగింది. ఈ పాత్రలో కొన్ని సన్నివేశాల్లో kamal hasan గారి నటనకి నాలాంటి నటులు గైడ్లైన్స్గా పెట్టుకోవాలి. కొద్దో గొప్ప నటన తెలిసిన నన్నే kamal hasan గారు తన నటనతో మాయ చేశారు.
ఇక అలాంటిది ఒక సామాన్య జనం మాయలో పడకుండా ఉంటారా అని Chiranjeevi గారు ఈ చిత్రం శతదినోత్సవ వేడుకలు మనస్ఫూర్తిగా kamal hasan గారి నటనను అభినందించారు. ఈ సినిమాలో పాత్ర చేసినందుకు kamal hasan గారు ఇప్పటికీ గర్వపడుతూనే ఉంటారు. ఈ సినిమా ద్వారా తొమ్మిది లక్షల రూపాయల పారితోషికాన్ని అందుకున్నారే కానీ దానికి వంద రెట్ల కీర్తిని ఆర్జించారు. ఇప్పటికీ చాలా మంది నటులు అమాయకపు పాత్ర పోషించాలి అంటే ఆనాటి స్వాతిముత్యంలో kamal hasan గారిని ప్రేరణగా తీసుకుంటారు అంటే అతిశయోక్తి కాదు. ఈ చిత్రం గురించి కదిలిస్తే swathi mutyam గొప్ప చిత్రం. భారతీయ సినిమా హాలీవుడ్ సినిమాలను అనుసరిస్తుంది, కాపీ కొడుతుంది అనేవారికి నేను ఈ సినిమాని చూపిస్తాను. swathi mutyam రిలీజ్ అయిన ఏడు సంవత్సరాల తర్వాత హాలీవుడ్లో ఈ సినిమాని యథాతథంగా కాపీ కొట్టి సినిమా తీశారు. ఫారెస్ట్ గంప్ అనే పేరుతో ప్రతి సన్నివేశాన్ని యథాతథంగా తీశారని ఎంతో గొప్పగా చెప్పారు kamal hasan. ఈ సినిమాలో kamal hasan ఎంతగా మమేకమైపోయారు అని చెప్పడానికి ఒక సన్నివేశం ఉదాహరణ. పట్టుచీర తెస్తానని పాటని అప్పటికప్పుడే చిత్రీకరించాల్సిన అవసరం వచ్చింది. kamal hasan గారు దానికి అక్కడికక్కడే ట్యూన్ కట్టారు. నగారాపై ఆయనే స్వయంగా పాడారు కూడా. ఆ తర్వాత వేరే గాయని చేత పాడించారు. ఇక swathi mutyam సినిమాలో కథానాయిక విషయానికొస్తే ఈ చిత్రంలో లలిత పాత్రలో జీవించి కథానాయికగా చేసిన radhika గారు అటు kamal hasan పక్కన విశ్వనాథ్ గారి దర్శకత్వంలో నటించడం ఇదే తొలిసారి. లలిత పాత్రని చంపకుండా ఉంచాలి అని ముందు అనుకున్నారే కానీ తర్వాత చాలా చర్చలు జరిగాయి. ఆ పాత్రని చంపడమే న్యాయమని నిర్ణయించారు. కథ సుఖాంతమైతేనే రక్తి కడుతుంది అనే విషయాన్ని బలంగా నమ్మారు దర్శకులు. Radhika kamal hasan మధ్య చిత్రీకరించిన సన్నివేశాలలో k vishwananth గారి దర్శకత్వం నైపుణ్యం కనిపిస్తుంది. వారిద్దరి మధ్య తీసిన కొన్ని సన్నివేశాలలో విశ్వనాథ్ గారు కాకుండా మరెవరైనా అయితే ఇలా తీయలేరు, వారి వల్ల కాదు అని అంత అద్భుతంగా ప్రతి సన్నివేశాన్ని చిత్రీకరించారు. పాత్ర చిన్నదైనా కూడా సోమయాజులు గారి పాత్ర దీంట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. తన నటనా జీవితానికి పరిపూర్ణత అందించిన పూర్ణోదయ బ్యానర్ కాబట్టి చిన్న పాత్ర అయినా కూడా చేయడానికి అంగీకరించారు సోమయాజులు గారు. ఉద్యోగం ఇప్పిస్తానని అన్న సోమయాజులు గారి పాత్ర, ఆ పాత్ర చుట్టూ ఉద్యోగం కోసం kamal hasan తిరిగే తీరు ఎంతో హాస్యాస్పదంగా చిత్రీకరించారు. శివయ్య పాత్రకు నాయనమ్మగా నటించిన నిర్మలమ్మ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. దాదాపు ఎనిమిది వందల చిత్రాల్లో నటించిన నిర్మలమ్మ గారు తన మనసులో ఉన్న సినిమాలు మూడే అని చెప్తారు. దాంట్లో అగ్రతాంబూలం స్వాతిముత్యందే, మిగతావి కులగోత్రాలు, మయూరి. తమిళంలో నాలుగు వందల యాభై చిత్రాలు నటించిన సుందర్రాజన్కు తెలుగులో ఇది తొలి చిత్రం. ఏడిద నాగేశ్వరరావు గారికి ఆయన మంచి స్నేహితులు. శంకరాభరణంని తమిళంలో విడుదల చేసింది కూడా సుందర్రాజన్ గారే. స్వాతిముత్యంలో సుందర్రాజన్ గారు నటించిన పాత్రకి ఏడిద నాగేశ్వరరావు గారు స్వయంగా డబ్బింగ్ చెప్పారు. swathi mutyam కూడా మేజర్ సుందర్రాజన్ గారు తమిళంలో డబ్ చేసి రిలీజ్ చేశారు. సిప్పికి ముత్తం పేరుతో రిలీజ్ అయిన ఈ swathi mutyam తమిళంలో kamal hasan పాత్రకి బాలసుబ్రహ్మణ్యం గారు గాత్రదానం చేశారు. సుబ్బులు భర్త పాత్రకు ముందుగా రాళ్లపల్లి గారిని అనుకున్నారు. ఆయన డేస్ కుదరకపోవడంతో ఏడిద నాగేశ్వరరావు గారి చిన్న అబ్బాయి ఏడిద శ్రీరామ్ చేత ఆ పాత్ర చేయించారు. అప్పటికే శ్రీరామ్ సీతాకోకచిలుక, సీతారా సినిమాలో పాత్రలు చేశారు. ఈ పాత్రని అద్భుతంగా నటించారు శ్రీరామ్.
kamal hasan పెద్ద మనవడుగా అల్లు అరవింద్ గారి పెద్దబ్బాయి బాబీ, మనవరాళ్లుగా డాక్టర్ కె వెంకటేశ్వరరావు గారి అమ్మాయిలు విద్యా, దీపు నటించారు. మా కుటుంబానికి వారి కుటుంబానికి ఉన్న సాన్నిహిత్యం దృష్ట్యా మేము అడగగానే నటించడానికి వారి పిల్లల్ని పంపించారు అని ఏడిద నాగేశ్వరరావు గారు చెప్పారు. radhika కొడుకుగా చేసిన ఆ పిల్లవాడు కాంతారావు గారి పెద్దబ్బాయి ప్రతాప్ కొడుకు కార్తీక్. ఈ మధ్యనే పెళ్లి చేసుకుని కార్తీక్ ప్రస్తుతం అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. మద్రాసులోని పూర్ణోదయ ఆఫీస్లో మ్యూజిక్ సిట్టింగ్స్ జరిగాయి. ఇళయరాజా స్వరాలు ఈ సినిమాకి వరాలుగా మారాయి. ఈ చిత్రంలో ఆరు పాటలని ఆచార్య ఆత్రేయ, నారాయణ రెడ్డి, సిరివెన్నెల సీతారామశాస్త్రి రచించారు. వటపత్ర సాయికి అనే పాటని సి నారాయణ రెడ్డి గారి చేత రాయించారు. ఈ పాటని క్లైమాక్స్లో సాడ్ సీన్లో కూడా వాడాలి అని అనుకొని ఆ పాట సెకండ్ వర్షన్ రాయటానికి సీతారామశాస్త్రి గారిని పిలిపించారు. అప్పటికీ ఆయన సిరివెన్నెల సినిమాలో పాటలు రాశారు. కానీ ఈ సినిమాలో పాటే ముందుగా రిలీజ్ అయింది. ఈ సినిమా షూటింగ్ అధిక భాగం గోదావరి తీరాన రాజమండ్రిలో జరిగింది. ఈ చిత్ర షూటింగ్ కోసం తొలిసారిగా రాజమండ్రి వెళ్లారు kamal hasan. radhika చనిపోయే సన్నివేశాలను మద్రాసులోని అరుణాచలం స్టూడియోస్లో సెట్ వేసి చిత్రీకరించారు. ఇప్పటికీ వారు దానిని swathi mutyam సెట్ అనే పిలుస్తూ ఉంటారు. swathi mutyam సినిమాకి ఏ మాత్రం వన్నె తగ్గని విధంగా ఛాయాగ్రహణం చేశారు ఎంవి రఘు. k vishwananth గారితో పనిచేయడం రఘుకి అదే తొలిసారి. k vishwananth గారు అప్పట్లో తన ప్రతి చిత్రాన్ని హిందీ నటుడు రాజ్ కపూర్ గారికి చూపించి తన అభిప్రాయాన్ని కనుక్కునేవారు. ఈ సినిమా కూడా అలాగే చూపించారు. ఈ సినిమా చూసిన రాజ్ కపూర్ గారు చూసి బయటికి రాగానే there is a lot of honesty in the movie అన్నారట. ఈ సినిమాని ఆయనతో పాటు రణ్బీర్ కపూర్, రిషి కపూర్ కూడా చూశారట. swathi mutyam సినిమా కమల్ హాసన్తో హిందీలో కూడా చేయాలని ముచ్చటపడ్డారట. కొన్ని అనివార్య కారణాల వల్ల అది కుదరలేదు. ఆ తర్వాత ఎస్ఎస్ నిప్పి ఈ సినిమా హిందీ హక్కులను తీసుకున్నారు. ఆయన దగ్గర హక్కులను కొనుక్కొని మధు ఫిలిమ్స్ మల్లికార్జునరావు ఈశ్వర్ పేరుతో ఈ సినిమాని పునర్నిర్మించారు. ఈ సినిమాని హిందీలో కూడా k vishwananth గారే డైరెక్ట్ చేశారు. అనిల్ కపూర్, విజయశాంతి హీరో హీరోయిన్లు. విజయశాంతికి ఇదే మొదటి హిందీ సినిమా. swathi mutyam ఇరవై ఐదు కేంద్రాలలో శతదినోత్సవం వేడుకలను జరుపుకుంది. ఆ సంవత్సరంలో అత్యధిక లాభాలు వచ్చిన చిత్రంగా నిలిచింది. బెంగళూరు, మైసూర్లో కూడా ఈ చిత్రం ఏడాది పాటు ప్రదర్శితమైంది. swathi mutyam శతదినోత్సవ వేడుకలు పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ ఇరవైన ఘనంగా జరిగాయి. తెలుగు లలిత కళాతోరణంలో జరగాల్సిన ఈ ఉత్సవాలు భారీ వర్షం కారణంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని దేవీ థియేటర్స్లో ఘనంగా నిర్వహించారు. నాటి ముఖ్యమంత్రి ntr, Chiranjeevi, రాజ్ కపూర్ ముఖ్య అతిథులుగా వచ్చారు. ntr ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు తీసుకున్న తర్వాత హాజరైన తొలి శతదినోత్సవ వేడుక ఇది.
గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. గౌరవ అధ్యక్షులుగా ఉన్న రాజ్ కపూర్ మాట్లాడుతూ, ఈ సినిమా చూశాను. ఈ సినిమాలో చాలా డైలాగులు నాకు అర్థం కాకపోయినా దర్శకులు విశ్వనాథ్ ఏం చెప్పాలనుకున్నారో బాగా అర్థమైందని చెప్పారు. ముఖ్యమంత్రి ntr గారు మాట్లాడుతూ, ఏడిద నాగేశ్వరరావు గారు విశ్వనాథ్ గారి కాంబినేషన్లో తెలుగు చిత్ర పరిశ్రమకే కాదు మన దేశం గర్వించదగ్గ సినిమాలు రావాలి అని కోరుకుంటున్నాను అని చెప్పారు. ఏడిద నాగేశ్వరరావు తెలుగువారు కావటం మనం గర్వించదగ్గ విషయమని, ఆయన సినిమాల్లో తెలుగు సినిమా స్థాయిని పెంచే విధంగా ఉంటాయని, తెలుగు సినిమాని కించపరిచే వారికి చెంపదెబ్బ కొట్టేలా ఉంటాయి. ఆయన తన అభివృద్ధిని మార్చుకోవద్దని Megastar Chiranjeevi ప్రశంసించారు. ఆ తర్వాత సాంకేతిక నిపుణులకు, కళాకారులకు, పంపిణీదారులకు అందరికీ Chiranjeevi గారి చేతుల మీదుగా శతదినోత్సవ జ్ఞాపికలను అందజేశారు. swathi mutyam సినిమా అని ఎన్నో అవార్డులు, రివార్డులు వరించాయి. ప్రాంతీయ ఉత్తమ చిత్రంగా కేంద్ర ప్రభుత్వం నుండి రజత పథకాన్ని అందుకుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ చిత్రానికి ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడుగా నంది అవార్డులను అందించాయి. ఆస్కార్కి భారతీయ చిత్రంగా నామినేట్ అయింది. తెలుగు తెరకి అరుదుగా దక్కిన ఈ చిత్రం అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు కూడా మన తెలుగు చిత్ర పరిశ్రమకి స్వాతిముత్యమే. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.